ప్రభు యేసుని చెంతకు. రండి రండి సార్వజనులారా, ప్రభు యేసుని చెంతకు.
శుభాలు, దీవెనలు, ఆశీర్వాదాలు కలగాలన్నటువంటి సదుద్దేశముతో మీ మధ్యకు రావడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమామయుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో ఉన్న సమస్త మానవాళిని ప్రేమించేటువంటి దేవుడు. అందుకొరకే మానవుడుగా లోకానికి వచ్చినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువారు మానవుని పట్ల తన ప్రేమను చూపించాడు. ఏ విధంగానంటే, అనేక వ్యాధి బాధలతో బాధపడుచున్న వారికి ఆయన కనికరించి వారిని స్వస్థపరిచాడు. అంత మాత్రమే కాకుండా ఆయన ఈ లోకములో ఉన్న సమస్త మానవాళి యొక్క పాపముల నుంచి విడిపించటానికి తన విలువైన ప్రశస్తమైన రక్తమును కార్చినటువంటి ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన నీ కోసం, నా కోసం, సమస్త మానవాళి పాపముల కొరకు, భూత వర్తమాన భవిష్యత్ కాల పాపముల కొరకు ఆయన సిలువలో తన విలువైన రక్తమును కార్చి, తన విలువైన ప్రాణమును ధారపోసి, మరణించి, సమాధి చేయబడి, తిరిగి లేచినటువంటి సజీవుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నేడు కూడా సజీవుడే. అందుకే దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది, యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండేటువంటి వాడు. అటువంటి ఏకరీతిగా ఉండేటువంటి మార్పు లేనటువంటి దేవాది దేవుడు మానవాళిని ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా దగ్గరికి రండి.
మారి నూతనమగును, భేదమేమియు లేదెవ్వరికిని, భేదమేమియు లేదెవ్వరికిని, నాదుని స్మరించి తరింప, నాదుని స్మరించి తరింప. పైనున్న ఆకాశమందున, క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశమందున, క్రిందున్న భూలోకమందున లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన, లేదు పాప విమోచన, పైనున్న ఆకాశమందున. ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పైలోకంలో.
నందున ఆయన ముందర నీవు నిలిచే ధైర్యం నీకుందా? తీర్పు దినమునందున ఆయన ముందర నీకు నిలిచే ధైర్యం నీకుందా? నిలిచే ధైర్యం నీకుందా? మార్పు చెందవా? నీవు మార్పు చెందవా? నీ బ్రతుకు మార్చుకోవా? నీ మనసు మార్చుకోవా? మార్పు చెందవా? నీవు మార్పు చెందవా? నీ బ్రతుకు మార్చుకోవా? నీ మనసు మార్చుకోవా?
రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేస్తుందని వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన రక్తమే నీతిగా, నీతిమంతులుగా నిన్ను చేస్తుంది.
మెరుగుపడతాయి. ఆ దేవాది దేవుడు సృష్టికర్త ఈ లోకానికి సర్వమానవాళి కోసం ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారు? సర్వమానవాళిని ప్రేమించి ఆయన ఈ లోకానికి వచ్చారు. అందుకే బైబిల్లో చాలా ముఖ్యమైన కారణం ఒక వాక్యం ఉంటుంది. యోహాను సువార్త 3:16లో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయన మనకు అనుగ్రహించబడెను.
రుచి చూచి తెలుసుకో, హృదయాన చేర్చుకో, ఎంత ఉత్తముడైనా యేసుదేవుని. రుచి చూచి తెలుసుకో, హృదయాన చేర్చుకో, ఎంత ఉత్తముడైనా యేసుదేవుని. నీలాంటి సామాన్యునికి నీవెందుకు పూజ చేతువు? స్వీకరించలేని వానికి నైవేద్యములర్పింతువు. పాపమేదియు లేని దేవుడు, పాపమేదియు లేని దేవుడు, క్షమించే మనసు గల కరుణశీలుడు, క్షమించే మనసు గల కరుణశీలుడు. రుచి చూచి తెలుసుకో, హృదయాన చేర్చుకో, ఎంత ఉత్తముడైనా యేసుదేవుని. రుచి చూచి తెలుసుకో, హృదయాన చేర్చుకో, ఎంత ఉత్తముడైనా యేసుదేవుని. హల్లెలూయా.